హలో అండి, హాయ్. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పప్పు అండి. ఎప్పుడు మనం కందిపప్పుతో కాకుండా ఇలా పెసరపప్పుతో కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పావు కేజీ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటో ముక్కల్ని, నాలుగైదు పచ్చిమిర్చిని,
ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని,
రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ నార్మల్గా పోయిన తర్వాత చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. పప్పు కవ్వంతో రుబ్బాల్సిన అవసరం లేదండి, చక్కగా ఉడికిపోయింది. ఈ కుక్కర్ పక్కన పెట్టేసుకొని స్టవ్ పై మరో గిన్నెను ఉంచుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, నాలుగు ఎండుమిర్చి ముక్కల్ని, ఇందులో కొద్దిగా కరివేపాకుని, ఇలాగే మూడు దంచిన వెల్లుల్లిని వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని అందులోంచి రసాన్ని తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఉప్పు కారాన్ని బాగా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారం తక్కువ ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిగ్గా ఉన్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పప్పు ఇలా మసిలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మసులుతున్నప్పుడు మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel.